రేపే అక్షయ తృతీయ, ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు బంగారం కొనకపోయినా సరే ఇంట్లో స్నానం ఈ విధంగా చేస్తే చాలు, అత్యంత మహాపుణ్యం మీకు కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం అక్షయంగా మారి మిమ్మల్ని వరిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈరోజు ఈ ఒక్కటి దానం చేసినా సరే ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఏం దానం చెయ్యాలో కూడా ఇప్పుడు విందాం. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు అన్న మాట నిజమే, కానీ అవినీతి ద్వారా వచ్చే బంగారంలోని కలిపురుషుడు ఉంటాడు. దీనికి సంబంధించిన కథ పురాణాల్లో ఉంది. పూర్వకాలంలో జరాసంధుడు కాలభైరవ పూజ చేస్తూ రాజులందరినీ ఓడించి వారి దగ్గర ఉన్న బంగారమంతా కూడా తీసుకుని ఆ బంగారానికి వారి రక్తంతోనే అభిషేకం చేశాడు. ఇలా బంగారాన్ని సేకరించిన జరాసంధుడు ఆ బంగారంతో ఒక కిరీటం తయారు చేయించుకుని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ తర్వాత జరాసంధుణ్ణి భీముడు చంపేస్తాడు. అప్పుడు భీముడు ఈ కిరీటాన్ని చూసి ముచ్చటపడి తీసుకుంటాడు. ఆ కిరీటాన్ని తన కోశాగారంలో ఉంచుతాడు. ఆ తరువాత పరీక్షిత్ మహారాజు రాజ్యాన్ని పాలిస్తాడు. పరీక్షితుడు చాలా ధర్మబద్ధంగా ఉండేవాడు. ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునేవాడు. ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్న పరీక్షిత్ మహారాజు యొక్క దేశంలో ఒకరోజు ఒక గోమాత ఏడుపు వినిపించింది. గోమాత పక్కనే ఒంటె కాలితో ఉన్న ఎద్దు ఆ గోమాతను చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని ఊరడిస్తూ ఉంది. ఆ గోమాతే భూమి, ఎద్దు ధర్మదేవత. దీంతో పరీక్షిత్ మహారాజు వాటి దగ్గరకు చేరుకున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని గోమాతను అడిగాడు. అప్పుడు గోమాత ఇలా పలికింది. ఎద్దుకు మూడు కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉంది. కలిపురుషుడు కలియుగంలోకి ప్రవేశించాడని ఎద్దు కాళ్లను నిర్దాక్షిణ్యంగా విరిచాడని చెప్పింది గోమాత. ఆ మాటలు విన్న పరీక్షిత్ మహారాజు ఎద్దుతో, నిన్ను ఎవరు హింసించారు? ఎవరికి అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టారు అని పలుకుతాడు. ఎవరు నీ కాళ్లను విరగ్గొట్టారో వారు ఎవరైనా కాని అతడి భుజాలు విరగ్గొడతాను అన్నాడు పరీక్షిత్ మహారాజు. అప్పుడు ఎద్దు ఇలా సమాధానం చెప్పింది. కోప క్రోధావేశుడై రాజులా కనిపించే ఒక కఠినాత్ముడు కర్ర పట్టుకుని మేము ఏడుస్తూ ఉన్నా కనికరం లేకుండా కొట్టాడు. నా కాళ్లను అతనే విరగ్గొట్టాడు అని జవాబు చెప్పింది ఎద్దు.
అతనే కలిపురుషుడు అని పరీక్షిత్ మహారాజుకు తెలిసింది. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్షను విధించాడు. అప్పుడు కలి ఇలా పలికాడు, ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే. నేను ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలాగా? నేను ఎక్కడ ఉండాలో నువ్వే చెప్తే అక్కడ మాత్రమే ఉంటాను అంటాడు కలిపురుషుడు. అప్పుడు కలి నివాసం ఉండడానికి జోదశాలను, మద్యపానాన్ని, వ్యభిచారాన్ని, గృహహింస జరిగే చోటు అనే 4 స్థలాలను ఇస్తాను అన్నాడు పరీక్షితుడు. తన పాలనలో ప్రజలు ఈ 4 చోట్లకి వెళ్లరు అనే నమ్మకంతో మాట ఇస్తాడు మహారాజు. మహారాజు 4 స్థానాలు మాత్రమే ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం, మద్యపానం నుంచి అహంకారం, వ్యభిచారం నుంచి కామం, హింస నుంచి కోపం, క్రోధం, ఇలా 4 స్థానాలను కూడా మరో 4 స్థానాలు కూడా ఆక్రమించాడు కలిపురుషుడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు సరేనని అవినీతి ద్వారా సంపాదించిన బంగారం ఉన్న చోటును కూడా నీదే అన్నాడు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు కలిపురుషుడు. ఒకసారి పరీక్షిత్ మహారాజు యొక్క కన్ను తన కోశాగారంలో ఉన్న కిరీటం మీద పడుతుంది. ఆ కిరీటం అన్యాయ మార్గాల ద్వారా వచ్చిన కిరీటం. ఆ కిరీటాన్ని పరీక్షిత్ మహారాజు ధరిస్తాడు. అలా ధరించగానే ఆ కిరీటం ద్వారా కలి మహారాజులోకి ప్రవేశిస్తాడు. వెంటనే ఆయనకు క్రోధం పెరిగిపోతుంది. వేటకు వెళ్లి దొరికిన జంతువులన్నిటినీ కూడా చంపేస్తూ ఉంటాడు. శమీక మహర్షి దగ్గరకు వెళ్లి ఆయన మీద చచ్చిన పామును వేస్తాడు పరీక్షిత్ మహారాజు. ఇదంతా కలిపురుషుడు పరీక్షిత్ మహారాజులోకి కిరీటం ద్వారా ప్రవేశించడం వల్లే జరుగుతుంది. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, అవినీతి అన్యాయ మార్గం ద్వారా సంపాదించిన బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని, మన కష్టార్జితంతో కొనుక్కున్న బంగారంలో కలి ఉండడు అని. బంగారం మహాలక్ష్మి స్వరూపం. సాధారణంగా అందరూ కూడా కష్టార్జితంతోనే బంగారం కొనుక్కుంటారు కనుక అందులో కలిపురుషుడు ఉండడు. అలా కాకుండా బంగారం దొరికినప్పుడు తాకట్టు పెట్టిన బంగారం తీసుకున్నా, అలాగే పెద్దల నుండి వస్తున్న బంగారాన్ని అన్యాయంగా లాక్కున్నా ఆ బంగారం ద్వారా కలిపురుషుడు వస్తాడు. కాబట్టి మనం కొనుక్కునే కష్టార్జితంగా సంపాదించే బంగారంలో కలిపురుషుడు ఉండడు. కాబట్టి ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధర్మబద్ధంగా జీవించాలి. ధర్మంగా సంపాదించిన ధనంతోనే బంగారం కొనాలి. పాపాలు చేసి సంపాదించిన ధనంతో బంగారం కొంటే ఆ బంగారంలోకి కలి ప్రవేశిస్తాడు. అక్షయ తృతీయ గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదియనాడు ఈ పర్వదినం వస్తుంది. కృతిక రోహిణీ నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి.
దానాలే కాదు, ఈ రోజు దేవతలకు పితరులకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈ రోజు కేరళ రాష్ట్రీయులకు కూడా ఒక పర్వదినం. ఓణం తర్వాత వారు నిర్వహించుకునే ప్రధాన పండుగ ఇది. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనడం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో ఏమాత్రమూ నిజం లేదు. డబ్బు ఉన్నవారు కొనుక్కోవడం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ మధ్యతరగతి వాళ్ళు అప్పులు చేసో తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవడం, అటువంటి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయం అవుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్యపురాణం 65వ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి తెలియచేశాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, ఏ దానాదులు అయినా, ఏ పుణ్య కార్యాచరణలు ఏమైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈరోజు పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయం అయినట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే విశేష పూజనీయమైంది. ఈరోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకుని ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజించబడతాడు. అందుకే ఈ తిథికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు పుష్పము ఫలము భగవంతుడికి సమర్పిస్తే చాలు, దైవనామ స్మరణ చేస్తే చాలు, చివరకు ఒక్క నమస్కారం చేసినా చాలు, సంపద మరియు పుణ్యము కలుగుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. ఎంతో పరమ పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈరోజు కళ్ళు ఉప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకు అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే ఆమెను సముద్ర రాజతనయ అంటారు. అలాగే కల్లుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే కల్లుప్పును కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు.
కాబట్టి కల్లుప్పు తీసుకుని శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తుంది. ఈరోజు ఒక నిరుపేదవాడికి అన్నం పెట్టినా చాలు, ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం మీకు కలుగుతుంది. అక్షయ తృతీయ గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. కృతిక రోహిణి నక్షత్రంతో కలిసిన ఈ పండుగ ఎంతో విశేషమైనది. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. దానాలే కాదు, ఈరోజు దేవతలకు పూజలు చేస్తే కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం సత్యవంతుడు, ప్రియవాది, దేవగురు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ రోజు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవ పూజ చేసి లడ్లు, విసినికర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాతి జన్మలో కుసుమతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుడి ఇంట పుట్టాడు. ఆ జన్మలో అతను తన దాన నిరతిని కూడా విడవలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూనే ఉంది. ఇదంతా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావమని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడు అని పురాణ కథనం ఉంది. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాపాల నుండి విముక్తులు అవుతారు. ఈ రోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల్లోపే చెయ్యాలి. గడియ అంటే 24 నిమిషాల కాలం. 6 గడియలు అంటే 2 గంటల 24 నిమిషాల కాలం. అంటే అక్షయ తృతీయ రోజు ఉదయం 5 గంటల 56 నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. ఆ తరువాత 2 గంటల 24 నిమిషాల కాలం అంటే 8 గంటల 20 నిమిషాల లోపు ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పే విధంగా స్నానాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలా అంటే పూజల్లో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో నదుల్లో గంగానది అంత పవిత్రమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి మహాదేవుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరింపచేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు అక్షయ తృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చెరువుకు ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగా గంగా అని 3 సార్లు అనుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది.
గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని 3 సార్లు అనుకుని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి. ఎందుకంటే సూర్యోదయం తర్వాత 6 గడియల సమయంలో సకల తీర్థ దేవతలు జలంలో ఉంటారు. అది కూడా కేవలం వైశాఖ మాసంలోనే. ఈ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు అక్షోదకంతో స్నానం చేసి అక్షింతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానమివ్వాలి. మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకుని పొంగలి చేసుకుని ప్రసాదంలా స్వీకరించి లక్ష్మీనారాయణలు పూజిస్తే వారికి అక్షయ ఫలం దక్కుతుంది అని ఈశ్వర వాక్కు. ఇలా వైశాఖ శుక్లపక్ష 15 రోజులు ఈ విధంగా అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించి తరువాత వచ్చే 10 మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవాసం ఉండి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తిని పొందుతారు. నారద పురాణం ప్రకారం ఈ రోజు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాలను ఇస్తాయని తెలుస్తుంది. ఈ రోజు చేసే కుంభదానం అంటే చిన్న కుండలో నీరు పోసి దానం చేయడం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఇదే రోజు సూర్య భగవానుడు పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చాడు. ఈ పాత్ర కలిగిన ఇంటికి ఎంతమంది అతిథులు వచ్చినా కావలసినంత ఆహారాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఇదే రోజు మహాశివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షుడిగా నియమించబడ్డాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. ఈరోజు వేసవిలో వినియోగించే ఎక్కువగా వాడుకలో ఉండే పెరుగన్నం, విసినకర్రలు, గొడుగులు, పాదుకులు వంటివి దానం చేయాలి. వైశాఖ మాసంలో వైశాఖ పూజ అనే పేరుతో సంపన్న గృహస్థులు ఒక వ్రతాన్ని ఆచరిస్తారు. అందులో వేసవిలో బాగా దొరికే మామిడి పళ్ళు, పనస తొనలు మొదలైనవి కూడా పంచి పెడతారు.
అవసరమైనవి, వేసవిలో దొరికేవి అయిన వస్తువులు విరివిరిగా దానం చేయడం వల్ల అక్షయ తృతీయ ప్రధాన ఉద్దేశం. ఈ అక్షయ తృతీయ తిథి సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే కాలం. ఈ రోజు తమిళులకు ఉగాది పర్వంగా ఉంది కాబట్టి ఈ రోజు బంగారం కొనడం కన్నా ఈ రోజు ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల కాలంలో స్నానాన్ని ఆచరిస్తే సకల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.